డేలు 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 లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెరడీలో లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెరడీలో లబ్బరి వెనియలో. మూడు మూడు మంచెలోడ లబ్బరి వెనియలో మూడు మూడు మంచెలోడ లబ్బరి వెనియలో ఆ ముద్దజొన్న కావలోడ లబ్బరి వెనియలో ముద్దజొన్న కావలోడ లబ్బరి వెనియ. కర్రవేన కర్రవేన సిలకవాలే లబ్బరి వెనియలో కర్రవేన సిలకవాలే లబ్బరి వెనియలో మంచ దిగి మరలగొట్టు లబ్బరి వెనియలో మంచ దిగి మరలగొట్టు లబ్బరి వెనియలో. డేలు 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 లబ్బరి వెనియలో డేలు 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 లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో. నాలుగు నాలుగు మంచెలోడ లబ్బరి వెనియలో నాలుగు నాలుగు మంచెలోడ లబ్బరి వెనియలో నల్లజొన్న కావలోడ లబ్బరి వెనియలో నల్లజొన్న నల్లజొన్న కావలోడ లబ్బరి వెనియలో. కర్రవేన కాకి వాలే లబ్బరి వెనియలో కర్రవేన కాకి వాలే లబ్బరి వెనియలో మంచ దిగి మరలగొట్టు లబ్బరి వెనియలో మంచ దిగి మరలగొట్టు లబ్బరి వెనియలో. డీలు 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 లబ్బరి వెనియలో డీలు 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 లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో. కొండలోలే మబ్బులొచ్చు లబ్బరి వెనియలో కొండలోలే మబ్బులొచ్చే లబ్బరి వెనియలో నాకు కుండగడుగా నీళ్లు లేవు లబ్బరి వెనియలో కుండగడుగా నీళ్లు లేవు లబ్బరి వెని. డేలు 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 లబ్బరి వెనియలో డేలు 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 లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో. వచ్చ వచ్చ వానడల్లు లబ్బరి వెనియలో వచ్చ వచ్చ వానడల్లు లబ్బరి వెనియలో నా కాలు కిరిగే రేగి ముళ్ళు లబ్బరి వెనియలో కాలు కిరిగే రేగి ముళ్ళు లబ్బరి వెనియలో. డేలు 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 లబ్బరి వెనియలో డేలు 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 లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో. ముళ్ళు తీసే జానులుంటే లబ్బరి వెనియలో నాకు ముళ్ళు తీసే జానులుంటే లబ్బరి వెనియలో ముతుమొడ్ల పోల విద్దు లబ్బరి వెనియలో ముతుమొడ్ల పోల విద్దు లబ్బరి వెనియలో. డేలు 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 లబ్బరి వెనియలో డేలు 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 లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో ఏమిటమ్మ మెర్రడీలు లబ్బరి వెనియలో.
బాబా మంచిగా ఉన్నది అమ్మ పాట. ఏం పాట? ఇట్లా సేమ్ కూర్చో. ఏం పాట ఇది?
ఏం పాట అంటే ఇక్కడ నాటుకు పోయింది.
ఆ, ఆ,
నాటుకు పోతే కొండలో మబ్బులు వస్తాయి.
ఉమ్,
కొండలో మబ్బులు వస్తే కుండగడగా నీళ్లు లేవు.
ఆ,
కుండగడగా నీళ్లు లేవు నాకు కొండలో మబ్బులు వస్తాయి అని ఉరుకొత్తాందట.
ఆ.
ఉరుకొత్తా అంటే కాలు కిరిగిందట రేగుముళ్ళు. మళ్ళా వానడాళ్ళు వస్తుందట.
వానడల్లు.
వానడాళ్ళు వస్తా అంటే కాలు కిరిగే రేగుముళ్ళు, నా కాలు వచ్చే వచ్చే వానడాళ్ళు నా కాలు కిరిగే రేగుముళ్ళు. ఈ ముళ్ళు ఎవరు తీయాలి?
అబ్బా అవును.
ఈ ముళ్ళు తీసే జనులుంటే లబ్బరి వెనియలో ముతుమొడ్ల పోల విద్దు లబ్బరి వెనియలో ముతుమొడ్ల ముతుమొడ్ల పోల విద్దు లబ్బరి వెనియలు అంటాందట.
అబ్బా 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 అబ్బా. ఆహా, వాళ్ళ అర్థం బాగున్నదమ్మా పాటకి. ఇదా మీనింగ్?
పాట ఇదే నేను.
చాలా సంతోషం. మళ్ళా ఆడియన్స్కు ఈడ చూడు, మళ్ళీ ఆడియన్స్కు మంచి మెసేజ్ ఇచ్చినావు. Thank you, thank you అమ్మ. ఇటువంటి పాటలు ఇంకా నువ్వు పాడాలని మన ఆడియన్స్ కోరుకుంటారు, సరేనా? ఓకే, నమస్తే చెప్పు అందరికి.
నమస్తే అందరికి నమస్తే.